వంకాయ పండుగప్ప కూర చేసుకోబోతున్నామండి. చేపల్లో మనకు రకరకాలు ఉంటాయి కదా, పండుగప్ప అనేది ఒక వెరైటీ అనమాట. ఇది రా ఫామ్ లో చేసుకున్న మనం కర్రీగా చాలా బాగుంటుంది. అదేవిధంగా డ్రై ఫామ్ లో చేసుకున్న చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో మనకి ప్రోటీన్ చాలా బాగా దొరుకుతుందండి. ఫిష్ కూడా మనకి చాలా మీటీగా ఉంటుందండి, అంటే మాంసం బాగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ బాగుంటాయి, vitamin B twelve, vitamin A, అదేవిధంగా మంచి ఐరన్ కూడా దీని ద్వారా దొరుకుతుంది అనమాట. రా ఫిష్ రూపంలో తినండి, డ్రై ఫిష్ రూపంలో తినండి, ఎలా తిన్నా సరే మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా దొరుకుతాయి అనమాట దీని ద్వారా. ఒక పండుగప్ప పీసెస్ని హాట్ వాటర్లో సోక్ చేసుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉన్న తర్వాత దాన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకున్నాం. ఇంకా బాణలు పెట్టేసుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని మనం శుభ్రం చేసుకున్నటువంటి పండుగప్ప ముక్కలను వేసేసుకున్నాం. ఈ పండుగప్ప వంకాయ ఈ రెంటి కాంబినేషన్ నాన్ వెజ్ ప్రియులు ఎంత ఇష్టపడతారో చెప్పలేను నేను, అంత బాగుంటుంది అనమాట. జస్ట్ మీరు ఒక రెండు పీసులు వేసుకుని కర్రీ చేసుకున్నా సరే ఆ ఫ్లేవర్ అంతా వచ్చేస్తుంది అనమాట కర్రీకి. అవి వేగిపోయిన తర్వాత తీసేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని దీన్ని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు యాడ్ చేసేసుకుని దాంట్లో ఒకటిన్నర టీ స్పూన్ కారం కూడా వేసేసుకున్నామండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసి మనం వేపించి పెట్టుకున్నటువంటి డ్రై ఫిష్ పీసెస్ని యాడ్ చేసి ఉడకడానికి వీలుగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసి మూత పెట్టేసి పదిహేను నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. ఇంకంతే, వంకాయ పండుగప్ప కర్రీ సర్వ్ చేయడానికి రెడీ అయిపోతుందండి.